Hi everyone, welcome back to my channel. స్వతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం యువతకు ఆదర్శమని కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ అన్నారు. కనిగిరి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మంగళవారం జరిగిన టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతి కార్యక్రమంలో కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, దేశభక్తి, నిజాయితీ కలిగిన మహనీయుడు టంగుటూరి ప్రకాశం పంతులు అని మున్సిపల్ చైర్మన్ గఫార్ అన్నారు. తన జీవితం ప్రజల కోసమే పనిచేసిన ప్రకాశం పంతులు అని ఆయన కొనియాడారు. ప్రకాశం పంతులు వంటి గొప్పవారి జీవితాలు యువతకు తెలియజేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని కనిగిరి ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ అధ్యక్షులు పిల్లి రమణారెడ్డి, కనిగిరి మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మనోహర్రావు, మాజీ market yard vice chairman I V Narayana, Y S R Congress party దళిత విభాగం రాష్ట్ర కార్యదర్శి కటికల వెంకటరత్నం అన్నారు. ఈ కార్యక్రమంలో కనిగిరి అభివృద్ధి కమిటీ చైర్మన్, వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల మల్లికార్జునరావు, కనిగిరి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శి సంగరాజు సాయి మనోజ్, బ్రాహ్మణ సంఘం మాజీ అధ్యక్షుడు ధూళిపాల వీరభద్రరావు, ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నాయకులు సింగంపల్లి రాంప్రసాద్, షేక్ హజరత్ అలీ, బ్రాహ్మణ సంఘం నాయకులు పావని మురళి, పావని రవి, వేమూరి రామశాస్త్రి, సాధు చలపతిరావు, ముతకముల్లి మనోహర్, భాస్కర్, సురభి పవన్, ధూళిపాల రమణమూర్తి, హనుమంతరావు, చక్కిలం మురళి, సురపరాజు తులసి, శ్యామ్, దళిత హక్కుల వేదిక అధ్యక్షుడు గోనా దానయ్య, ప్రజా హక్కుల వేదిక సునీల్, బొగ్గరపు శ్రీనివాసులు, సురభి సురేష్, వికలాంగుల హక్కుల వేదిక పట్టణ అధ్యక్షులు నారపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.